హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. బేసిక్గా నాకు ఒకటి చెప్పాలనిపించింది, మీరు కూడా ఇలా చేస్తారా లేదో నాకు తెలియదు. ఇది గొప్పగా అయితే చెప్పట్లేదు. ఒకటి ఏంటంటే, నిన్న నేను ఇప్పుడు నాకు ఈ సైడ్ అంతా ఇలా నొప్పి వచ్చేస్తుందండి, బాగా నొప్పి వచ్చేస్తుంది. మా మిస్ సునీత అడిగితే ఒక మాట చెప్పింది, అది కరెక్టే అనిపించింది. నైట్ అంతా మేము ఏసీ వేసుకొని పడుకోవడం వల్ల ఇదంతా నాకు నొప్పి వచ్చేసి ఇది మాట్లాడుతుంటే జుమ్ జుమ్గా ఏదో ఇట్లా తిమ్మిరిగా అనిపిస్తుంది అనమాట. సో మీరు మాత్రాన ఒకవేళ ఏసీ వేసుకుంటే మాత్రం చూసుకోండి, ఓకేనా? అండ్ ఇప్పుడు మా సునీత ఏం చేస్తుందో చూద్దాం. పిల్లలంతా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి.
మీకు ఆవిరి పట్టడానికి వేడి నీళ్ళు కావాలండి.
అవునా?
పసుపు వేసి నీళ్ళు పట్టుతున్నా ఆవిరి పట్టడానికి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. బయట వాతావరణం చల్లగా ఉండటం వల్ల ఎక్కువసేపు ఏసీలో ఉన్నా, ఎక్కువగా ఫోన్ చూసినా, నైట్ నిద్ర లేకుండా ఫోన్ ఎక్కువ చూసినా మనకి వన్ సైడ్ నొప్పి అనేది వస్తుంది. ఆల్రెడీ నాకు వచ్చింది కాబట్టి డాక్టర్ ఎక్కువ టైంలో ఫోన్ చూడొద్దు, టీవీ చూడొద్దు, ఎక్కువ మాట్లాడొద్దు అని అన్న కానుండి తగ్గించాను. ఇప్పుడైతే నాకు వన్ సైడ్ నొప్పి తగ్గిపోయింది చాలా వరకు. 2 మంత్స్ నుండి అయితే రావట్లేదు.
నాకు ఫోన్ చూడక తప్పదండి, ఫోన్లోనే నా బిజినెస్ అంతా ఫోనే.
ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు.
అసలు
వాళ్ళకి దోసకాయ టమాటా చేసి బాక్సులు అయితే కట్టా, గిన్నెలు బట్టలు అన్నీ అయిపోయాయి. మళ్ళీ కొంచెం ఎగ్గు కూర చేస్తున్నా, పచ్చిమిరపకాయలు కారం వేసి. మొన్న చేస్తే గుజ్జు గుజ్జు ఉందని చెప్పేసి పక్కన పెట్టేసి కూర తినకుండా మిక్సీ పడుతుంది.
మన ముఖాలు నల్లగా అవపడుతున్నాయి లైటింగ్ లేక. ఒకసారి చూడు.
కిచెన్లో లైట్లు వేసి కనపడుతున్నా, నా మచ్చ ఎక్కువ కనపడుతుంది ఇక్కడ.
ఓకేలే, పోయింది.
నిన్న గంధం పెట్టుకున్నా కూడా మళ్ళీ వచ్చేసింది ఇక్కడ తెలియకుండా.
అసలు నీకు దాన్ని ఆ గంధం పెట్టుకోవద్దని చెప్పాను, డబ్బా గంధం పెట్టుకోవద్దు నువ్వు.
ఏమో ఈసారి కృష్ణానగర్ వెళ్ళినప్పుడు అక్కడ పూజ సామాన్ల షాప్లో తెచ్చుకుంటా. ఇన్ని సంవత్సరాలు గంధం పెట్టుకున్నా ఎప్పుడు ఏమవలా.
అసలు వద్దు సునీత, ఆ గంధం పూజా సామాగ్రిలో గంధం చెక్కలు దొరుకుతాయి కదా చిన్నగా, అవి వాటిని అవే పెట్టుకోవాలి.
పడేసుకున్నాను నేను గట్టి పట్టుకుని.
నాకు నిజంగా తెలియదు ఆవిరి పట్టి.
బయటకు వెళ్ళినప్పుడు చెవులలోకి చల్లగాలి పోకుండా దూది పెట్టుకోవాలంట. బస్సులో కూర్చున్నప్పుడు కూడా విండో సీట్ పక్కన కూర్చోవద్దంట. ఎందుకంటే సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కంపల్సరీగా బయటకు వెళ్ళినప్పుడు చెవులో దూది పెట్టుకోవాలంట. ఫ్యాన్ కింద కూడా పండుకోకూడదంట, దానివల్ల కూడా తెలియకుండా వస్తుందంట.
సో ఇంకో విషయం మీతో చెప్తున్నానండి, మా చెల్లి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. మా కవితక్కని ఎలా ఆదరించారో తను కూడా, తన పేరు, ఆ ఛానల్ పేరు వచ్చేసి శ్రీవారి వెంటే శ్రీమతి అనమాట. చాలా మంచి ఛానల్ అండి. సో ఛానల్ పేరు నేనే సెలెక్ట్ చేసి పెట్టాను, మధు నేను ఇద్దరం కలిసి మాట్లాడుకొని పెట్టామన్నమాట.
పేరు బాగుంది కదా ఛానల్ పేరు.
సో ఈరోజు మీకు వాళ్ళకి సంబంధించిన ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. దయచేసి నన్ను ఆదరిస్తున్నట్టుగా మా చెల్లెని కూడా ఆదరించండి. తననే కాదండి, ఇట్లా చాలామంది చెల్లెళ్ళు అన్నలు ఇట్లా యూట్యూబ్
పెట్టండి, మేము YDTV చూసి వచ్చాము, వెజ్ ఛానల్ చూసి వచ్చాము అన్నయ్య అని వాళ్ళ దాంట్లోకి వెళ్ళి పెడితే మేము కంపల్సరీగా వాళ్ళకి కూడా చెప్తాము.
చెప్తాము. ఇంకోటి ఏంటంటే
మమ్మల్ని ఆదరించే వాళ్ళందరూ మీ ఛానల్ చూస్తున్నారని చెప్తాము.
మీరు కూడా కొత్త ఛానల్ పెట్టుకుంటే మీ యొక్క ఛానల్ లింకు నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను చూసి మీ ఛానల్ని కూడా నా వంతు ఎంత వెళ్ళిపోతే అంత. నేనేం పెద్ద లక్షల్లో లక్షల్లో వ్యూస్ వచ్చి మీకు హెల్ప్ చేస్తానని కాదు, కానీ ఎంత వీలైతే అంత హెల్ప్ చేస్తాను మీకు కూడా. నేను లింక్ పెట్టండి, ఛానల్ పేరు పెట్టి అన్నయ్య ఇది నా ఛానల్ అన్నయ్య అని పెట్టి మీ లింక్ పెట్టండి అమ్మా, నేను ఒకసారి చూస్తా.
మీ ఛానల్ పేరు పెట్టండి, ఎవరైతే సబ్స్క్రైబ్ లింక్ పెడితే మీ పేరు చెప్తాము, మీరు కూడా చూడమని చెప్తాము.
నేను
ఎవరికైనా ఒక రూపాయి వస్తుందని హెల్ప్ చేస్తే వాళ్ళకి ఏదో విధంగా ఇంట్లో ఖర్చులు మందం వెళ్తాయని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమని చెప్తామండి.
మిక్సీ పెట్టు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకరు చేస్తే డబ్బులు సరిపోవు, చదువులు ఫీజులు ఖర్చులు పెరిగిపోయాయి, చదువులు ఫీజులు పెరిగిపోయాయి, పిల్లలు పెద్ద అవుతున్నారు కాబట్టి కొంచెం ఖర్చులు అనేవి ఉంటవి.
ఫ్యామిలీ మొత్తంలో కూడా
ఒకప్పట్లో 7,000 వస్తే 2,000 మిగిల్చుకొని దాచుకునే రోజులు అప్పట్లో, కానీ ఇప్పుడు ఎంత వచ్చినా సరిపోవట్లేదు. నిజంగా ఒకప్పుడు 7,000 వస్తే 2,000 రెంట్ కట్టేవాళ్ళం, టీవీ కట్టేవాళ్ళం, శారీస్ కూడా ఈఎంఐలో తెచ్చుకునే వాళ్ళం మేము స్టార్టింగ్లో. ఇప్పుడు అసలు ఏమి ఎటు సరిపోవట్లేదు. పిల్లలు పెద్ద అవుతారు కాబట్టి కొంచెం ఖర్చులు పెరుగుతవి, కూరగాయలు సరుకులు అన్నిటికీ పెరిగాయి.
మంచిదండి యూట్యూబ్ ఛానల్ మీరు కూడా పెట్టుకోండి వీలైతే, సరేనా?
ఒక రూపాయి వస్తుందనే మీకు చెప్తున్నాము, మీరు పెట్టుకుంటే మాకేం వచ్చేది ఏం లేదు. మా వల్ల మీకు ఒక రూపాయి వస్తుంది, నవ్వినారు.
తృప్తి అంటే ఎక్కడైనా చందన్నయ్య పెట్టుకోమన్నాడని చెప్తారు కదా, అది నాకు చాలా తృప్తినిస్తుంది.
ఎవరి సొమ్ము ఎవరు తినట్లేదు, ఎవరిది ఎవరు తినట్లేదు, కానీ ఒక రూపాయి వస్తే పలానా వాళ్ళ వల్ల మేము బాగుపడ్డామని చెప్తే అదొక హ్యాపీనెస్.
ఇట్లా ఇవ్వు,
ఏం కావాలి
ఏదైనా ఇట్లా కలపడానికి కొంచెం. సిత్తుగాడు తిన్నాడు అన్నం,
ఉందా? ఏమో ఫోన్ చేయలే, కలకత్తితే వెళ్తున్నా అన్నది వర్క్.
అది చాలా అయిపోతుంది మిక్సీ పట్టడం కొంతసేపు.
ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే బయట ఎండకి వాళ్ళకి బయటకు వెళ్ళి పని చేయకుండా ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట చేసుకుంటే మనకు ఆ బయటకు వెళ్ళి పని డబ్బులు మనం ఇక్కడే సంపాదించుకోవచ్చు.
అంటే
హాయిగా ఫ్యాన్ కింద కూర్చొని ఇంట్లో వంట చేసుకొని సంపాదించుకోవచ్చు, మెయిన్ అది. కానీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారని చెప్పేసి ఆఫ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరి కోసం ఎవరు బతకట్లేదండి, మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం బతుకుతున్నాం. మెయిన్ అది గుర్తుపెట్టుకోండి.
అలాంటి వాళ్ళని మనం మార్చలేము. వాళ్ళు బాగుపడరు, వేరే వాళ్ళని బాగుపడనివ్వరు. వాళ్ళని వదిలేయండి వాళ్ళ గురించి. ఇంకా ఉన్నారండి అలాంటి వాళ్ళు, చండాలంగా అట్లనే ఉంటారు. ఏ కామెంట్లు పెడతారా, ఫోటోలు తీద్దామా, వాళ్ళకి పంపిద్దామా, లేకపోతే వాళ్ళతో చెప్దామా, అదే పని వాళ్ళకి, ఇంకేం పని ఉండదు.
కామెంట్స్ పెడుతారు, మనకి ఏదైనా ఆపద వస్తే వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారా చేయరు. మన కష్టం మంది కాబట్టి మనమే ఎవరేమనుకున్నా సరే వదిలేయాలి. ఒక నలుగురు కోసం బతకట్లేదు, మెయిన్ అది గుర్తుంటే చాలు. చూడండి మొన్న కూడా ఇట్లే పడితే ఇంకోసారి వేసేసరికి మెత్తగా అయిపోయినాయి పిప్పి పిప్పిగా.
ఏది అట్లా అయ్యో సమయం అది తప్పు, ఆ మిక్సీ తప్పు, ఆ మిక్సీ గారు పట్టాల్సింది.
ఎందుకు ఇది కొత్తది
వద్దు వద్దు వద్దు, తీసేయక చాలు, దంచాలి నువ్వు వేస్ట్ ఇప్పుడు అది వద్దు. ఆహా బాగోదు కూర.
అసలు నేను పట్టలేదు, ఒక రౌండే పట్టి ఆఫ్ చేసా.
అవును సునీత, అట్లా జ్యూస్ లాగా వచ్చిందంటే కూర బాగోదు.
అసలు పచ్చిమిరపకాయలే ప్రాబ్లం, ఇవి రొచ్చు రొచ్చుగా అవుతున్నాయి పడుతుంటే.
కాదు. ఏం చేయాలంటే దీన్ని, అందుకే నువ్వు కడిగి పట్టేప్పుడే నీళ్లు పడుతున్నాయి దీంట్లో,
కడిగి పడతాం కదా గట్టిగా లేవు, కడిగి పడేసుకొని ఇప్పుడు తెచ్చా. కానీ పచ్చిమిరపకాయలు లేతతనం ఉండి కండలేదు. పచ్చిమిరపకాయ కొన్ని లావుగా మందంగా బాగుంటాయి.
దీంట్లో వేసేసి.
అందులో చూడు ఎంత సన్నగా ఉన్నాయో. మొన్న తెచ్చిన మార్కెట్లో అసలు బాగా అని పోయినాయి సగానికి సగం మిరపకాయలు అయితే. కూరగాయలు కూడా మస్తు రేటు ఉన్నాయి తెలుసా, అందుకే ఖర్చులు పెరుగుతున్నాయని చెప్తున్నా.
వర్షాలు పడే చోట పడితే కూరగాయల రేటు పెరగవు. సో మామిడి చేసే కూర జలుబు నాకు కొంచెం ఎట్లుందని మళ్ళీ అది తింటే కడుపులో మండుద్దేమో సుందా.
అంత కారం ఉన్నాయి కావాలే చేసేది కానీ జలుబు దగ్గు ఉన్నప్పుడైతే బాగా తేజ మిరపకాయలు అంటారు కదా, ఘాటు ఘాటుగున్న మిరపకాయలు, ఈ పచ్చిమిరపకాయలు కోడిగుడ్డు చేసుకొని తింటే జలుబు ఎమ్మటే తగ్గిద్ది. ఇవి కారం లేవు అసలు మెయిన్.
కొంతమంది అనుకుంటారు ఇంటి గుట్టు బయట పెడతారా, ఫ్యామిలీ మ్యాటర్స్ ఎందుకు మాట్లాడతారని. మీడియాలో వచ్చి సోషల్ మీడియాలో వచ్చేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నామో నాకు అవగాహన ఉంటుందండి, తనకు కూడా అవగాహన ఉంటుంది. ఏం మాట్లాడుతున్నామో తెలిసే మాట్లాడుతున్నాము. మేమేది అంటే లైక్ మాట్లాడను కూడా ఎప్పుడు మాట్లాడానండి నేను, ఓకేనండి. ప్లీజ్ అమ్మ, మీరు కూడా యూట్యూబ్ ఛానల్ ఇంట్రెస్ట్ ఉంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్ నా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టుకోండి. మా ఆవిడ పసుపు ఏమేమి వేస్తారు దీంట్లో? జండు బామ్ వేయలేదా?
జన్మం లేదు కదా, తొందరగా ఉంది.
నిందా తెలుసు
లేదు, తెచ్చుకోవాలి
అవి కూడా వేస్తే బాగుంటుంది.
ఇంతకుముందు నాకు రావట్లే, కొంచెం తలనొప్పి తగ్గింది.
సో తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో మా చెల్లెల వాళ్ళ ఛానల్ లింక్ ఇస్తాను. మీ ఛానల్ లింక్ కూడా నాకు పెట్టండి కామెంట్ బాక్స్లో, సరేనా? లింక్ పెట్టండి, నేను కూడా ఓపెన్ చేసి చూసి నాకు ఖచ్చితంగా నాకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మీ ఛానల్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను, చేస్తాను. సో నేనైతే మర్చిపోను ఎట్టి పరిస్థితుల్లో, ఓకేనా అండి? All the best, bye bye Sunitha, bye.
Bye bye.